ట్రెండింగ్ కలెక్షన్ పెట్టుకోండి, మంచి కలెక్షన్ పెట్టుకోండి. ప్లస్ చెప్పాలంటే మార్జిన్ తక్కువగా పెట్టండి. అండ్ ప్లస్ మనం ఇప్పుడు ఏదైనా సీజన్ వచ్చేస్తుంది కదా, సీజన్ అకార్డింగ్లీ కూడా మీరు మినిమం ఒక డిస్కౌంట్ పెట్టండి. వన్ సారీ మీద వన్ సారీ ఫ్రీ అని సేల్ పెట్టండి. Buy two get one free ఇలా పెట్టుకోండి. చాలా దారులు ఉన్నాయి. అండ్ ప్లస్ అంటే మనం ఇంట్లోనే కాకుండా సోషల్ మీడియాలో కూడా మనం బిజినెస్ అనేది అక్కడి నుంచి కూడా మనం స్టార్ట్అప్ చేసుకోవచ్చు. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీకన్నా నేను ఈ వీడియోస్లో ఏంటంటే మనం బిజినెస్ ఐడియాస్ గురించి వీడియోలో షేర్ చేస్తున్నాము. ప్రతిసారి మనం ఏంటంటే సారీస్, డ్రెస్, కుర్తీస్, లెహెంగాస్ ఇలాంటి కలెక్షన్ చూపిస్తూ చూపిస్తూ మనం మాట్లాడతాం కదా. కానీ కొన్ని క్వశ్చన్స్ ఇలా కూడా ఉంటాయి. జనరల్గా చెప్పాలంటే కలెక్షన్ చూపిస్తూ చూపిస్తూ మనం క్లియర్ చేయలేము. అండ్ ఎక్కువగా చెప్పాలంటే హౌస్ వైఫ్ ఉంటారు కదా, వాళ్ళది ఎక్కువగా కమెంట్స్ వస్తాయి. ఏదైనా మీరు మన వీడియో చూసినట్టయితే, ఏదైనా కలెక్షన్ వీడియో చూస్తున్నట్టయితే అక్కడ కామెంట్ సెక్షన్లో చెక్ చేయండి. ప్రతిసారి ఇదే క్వశ్చన్ నాకు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. మ్యామ్ నేను హౌస్ వైఫ్ ఉన్నాను అండ్ నాకు బిజినెస్ చేయాలని ఉంటుంది, కానీ బిజినెస్ చేయడానికి మినిమం ఎంత అమౌంట్ ఉండాల్సింది అండ్ ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంటుంది, ప్లస్ మనం ఎంత మార్జిన్ పెట్టాలి, we have no idea. ఎందుకంటే we are starter, నేను స్టార్టింగ్ చేస్తున్నాను, we are beginner. So beginner ఉన్నారు కాబట్టి ప్రాఫిట్ అనేది ఎలా తీసుకోవచ్చు. జనరల్గా చెప్పాలంటే ఇలాంటి question all beginners, business man, business ఉమెన్స్కి ఉంటుంది. నాకు కూడా ఉంటుంది. నేను కూడా ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే నాకు కూడా ఇది ప్రాబ్లం ఉంటుంది కదా. అయితే సారీస్ ఎక్కడి నుంచి నేను పర్చేసింగ్ చేసుకోవాలి, ఎంత పర్చేసింగ్ చేసుకోవాలి, ఎంత మార్జిన్ పెట్టాలి, ప్లస్ మనకు ప్రాఫిట్ మనకు కావాలంటే ఎంతవరకు మనం మార్జిన్ పెట్టి అమ్మాలి, మనకు లాస్ కాకూడదు, ప్లస్ ప్రాఫిట్ కూడా కాకూడదు అని చాలామంది ఇట్లా అంటుంటారు కదా. అంటే ప్రాఫిట్ అయితే కొంచెం బెటర్ కానీ లాస్ అవ్వకూడదు అని చాలామందికి ఇట్లా అంటూ ఉంటారు. కానీ ఇది రాంగ్ అండి. ప్రాఫిట్ ఎలా అవుతుంది దాని వెనక మనం వెళ్ళాలి, కానీ ప్రాఫిట్ అయితే కానీ కానీ లాస్ కావద్దు అనేది ఈ థాట్ అనేది నెగిటివ్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక బిజినెస్ స్టార్టప్ చేయడానికి మీ మైండ్ అనేది పాజిటివిటీ ఉండాలి. పాజిటివిటీ ఉంటేనే మీరు బిజినెస్ చేయగలరు. ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు అనుకోండి, ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు మనమైతే పెద్దోళ్ళం కదా, చిన్న పిల్లలకి ఏంటంటే ఇప్పుడు వాళ్ళ స్కూల్ ఉంటాయి, వాళ్ళకి ఎగ్జామ్ ఉంటాయి, తర్వాత వాళ్ళు ఎంత అంటే వాళ్ళ మైండ్లో చాలా ప్రెషరైజ్ ఉంటుంది అని మంచిగా మార్క్స్ మనం తీసుకోవాలి, మంచిగా హై స్కోర్ మనం తీసుకోవాలి అని వాళ్ళ మైండ్లో ఉంటుంది. కానీ ఇది వాళ్ళు పాజిటివ్ ఇలా తీసుకోరు. అరే హోంవర్క్ నేను మంచిగా చేస్తే నేను పాస్ అవుతాను అని ఇలా అంటుంటారు కదా. సో అది పాజిటివిటీ. నెగిటివిటీ ఏమొస్తుందంటే అరే ఇంత హోంవర్క్ చేశాను, అదే క్వశ్చన్ వచ్చేస్తుందా లేదా, అది క్వశ్చన్ రాలేకుంటే ఏ రామని నేను ఎగ్జామ్స్ ఎలా రాయాలి, అది నెగిటివిటీ. అయితే ఒక పాజిటివిటీ మైండ్లో ఉంటుంది అనుకోండి, మంచిగా మీరు ఎగ్జామ్ కూడా ఇవ్వచ్చు. ఆ ఎగ్జామ్దే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను అనమాట. సో ఫ్రెండ్స్, ఏదైనా మీరు బిజినెస్ చేయాలనుకున్నా, ఎగ్జామ్ ఇవ్వాలనుకున్నా, ఏదైనా ఒకటి మన మైండ్లో పాజిటివిటీ ఉండాల్సిందే. మనము ఒక బిజినెస్ చేస్తున్నామంటే ఒక బిజినెస్ చేయడానికి గట్స్ అనేది ఉండాల్సిందే.
ప్రాఫిట్ కూడా ఉంటాయి, లాస్ కూడా ఉంటాయి. కానీ లాస్ ఎక్కడ అవుతున్నామో దాని గురించి మనం ఆలోచించాలి. కానీ మనం లాస్ అవుతుంది ఆ బిజినెస్ మనం విడుద్దాము అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇది రాంగ్. బిజినెస్ చేయాలి అని మైండ్ థాట్ ఉంటే చాలు, మీరు ఎలాంటైనా ప్రాఫిట్ చేయడానికి చాలా దారులు ఉన్నాయి. చాలా అంటే చాలా దారులు ఉన్నాయి. ఇప్పుడు అనుకోండి మీరు హౌస్ వైఫ్ ఉన్నారు, ఓకేనా? స్టార్టింగ్ మీ క్వశ్చన్ ఏంటంటే ఎంత వరకు బడ్జెట్ పెట్టాలి? ఫస్ట్ క్వశ్చన్, బడ్జెట్ ఎంత ఉండాలి? సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంట్లో కోసం స్టార్టింగ్ చేస్తున్నట్టయితే కస్టమర్ని ఏదైనా బిజినెస్ చేయండి, మినిమం మీకు క్వాంటిటీ అవసరం కదా. ఫుడ్ బిజినెస్ చేసుకోండి, బట్టలు దాంట్లో బిజినెస్ చేసుకోండి, ఫ్రూట్స్ దాంట్లో బిజినెస్ చేసుకోండి, ఏదైనా బిజినెస్, జ్యువెలరీ కూడా బిజినెస్ పెట్టుకుంటే ఒక క్వాంటిటీ అయితే కావాలి కదా మీకు. సింగిల్ క్వాంటిటీ పెంటే పెట్టి అయితే మీరు బిజినెస్ చేయలేరు కదా. ఇప్పుడు అనుకోండి మనం బిజ్ ఒక జ్యువెలరీలో మనం చేస్తున్నాం అనుకోండి, ఒక సెట్ తీసుకుంటే మన బిజినెస్ అవుతుందా? కాదు కదా. ఆ సెట్లో కలర్స్ చాయిస్ ఉండాలి, దానిలో డిజైన్ చాయిస్ ఉండాలి, అప్పుడు కస్టమర్స్ అట్రాక్ట్ అవుతారు. దాని తర్వాత కస్టమర్ చాయిస్ని బట్టి పర్చేసింగ్ చేస్తారు. అక్కడి నుంచి ఒక బిజినెస్ అనేది మొదలవుతుంది. సో మీరు కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే ఒక క్వాలిటీ కాకు క్వాలిటీ అయితే ఉండాల్సి పడుతుంది, దాంతోపాటు క్వాంటిటీ కూడా మెయిన్ పాయింట్. దాంట్లో క్వాంటిటీ ఏంటంటే క్వాంటిటీ పెట్టాలంటే మీ బడ్జెట్ కొంచెమైనా పెట్టాలి. ఇప్పుడు అనుకోండి ఫ్రెండ్స్, బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నట్టయితే లాస్ కావద్దు, మంచిగా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలంటే మినిమం ఒక twenty to thirty thousand investment చేయండి. ఇది ఎందుకు అంటున్నానంటే క్వాలిటీతో వస్తుంది, క్వాంటిటీ కూడా వచ్చేస్తుంది. క్వాంటిటీతో పాటు కలర్స్ ఆప్షన్, డిజైన్స్ ఆప్షన్, చాలా ఆప్షన్స్ వస్తాయి. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే క్వాలిటీ క్వాంటిటీ పెట్టాలంటే మీ బడ్జెట్ సెట్ చేసుకోండి. సెకండ్, మార్జిన్ ఎంత పెట్టాలంటే అది మీ సొసైటీ వైజ్ ఉంటుంది. సొసైటీ ఎలా అంటే ఎలా ఉంటుంది, విఐపి సొసైటీయా, ప్రా నార్మల్ సొసైటీయా, లేకుంటే నార్మల్ అంటే నార్మల్ సొసైటీ ఉంటుంది కదా, అలాంటి సొసైటీస్ ఉన్నారా, దాంతోపాటు మీరు మార్జిన్ పెట్టండి. ఒక డైరెక్ట్ ఫ్యాక్టరీతో కలిసి మీరు బిజినెస్ చేశారనుకోండి, మంచిగా ప్రాఫిట్ అనేది మీరు తీసుకోవచ్చు. దాంట్లో మినిమం మీరు స్టార్ట్అప్ చేస్తున్నట్టయితే ఎక్కువగా ఆశపడకండి. నా ఒపీనియన్, నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి కస్టమర్స్ని మేము అందరితో మాట్లాడతాం, కలుస్తాం, వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ మేము షేర్ చేసుకుంటాం. అదే పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను మీకు వీడియో మార్పస్ చెప్తాను. So minimum ten twenty thirty percent లోపలని మీరు మార్జిన్ పెట్టండి స్టార్టింగ్ ఉంటే. అంటే ఇప్పుడు అనుకోండి హండ్రెడ్ రూపీస్ సారీ టూ హండ్రెడ్కి నేను అమ్ముతాను అంటే ఇది డబల్ మార్జిన్ అవుతుంది, అక్కడే ప్రాబ్లం అవుతుంది. మినిమం అనుకోండి వన్ ట్వంటీ పెట్టారా, వన్ థర్టీ పెట్టారా, వన్ ఫిఫ్టీ పెట్టారా, ఇది స్టార్టింగ్ బిగినర్ అనమాట. ఆ తర్వాత మీరు ఎలా ఎలా బిజినెస్కి మీ మైండ్ స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మీరు డబల్ ఏంటి ట్రిపుల్ కూడా మార్జిన్ పెట్టుకోవచ్చు మీ సొసైటీ అకార్డింగ్. థర్డ్ ఏదంటే ప్రాఫిట్ లాస్ అయితే ఎవ్రీ బిజినెస్లో ఉంటుంది, కానీ ప్రాఫిట్ అవుతుంది అని దాంట్లో మనం అదేం చేయాలి. కానీ లాస్ ఎందుకు అవుతుంది, ఎందుకు దాంట్లో మీరు ఆలోచించండి. లాస్ అంటే కస్టమర్స్ ప్రోడక్ట్ పర్చేసింగ్ చేస్తే లేరా, మార్జిన్ ఎక్కువగా పెడుతున్నారని కస్టమర్ వస్తే లేరా, ప్లస్ ఏంటంటే మీరు ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ మీరు పెడతలేరా, చాలా ఉన్నాయి, చాలా చాలా ఉంటాయి. అవి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్లో పెట్టుకోవాలన్నమాట. ట్రెండింగ్ కలెక్షన్ పెట్టుకోండి, మంచి కలెక్షన్ పెట్టుకోండి. ప్లస్ చెప్పాలంటే మార్జిన్ తక్కువగా పెట్టుకోండి. అండ్ ప్లస్ మనం ఇప్పుడు ఏదైనా సీజన్ వచ్చేస్తుంది కదా, సీజన్ అకార్డింగ్లీ కూడా మీరు మినిమం ఒక డిస్కౌంట్ పెట్టండి. వన్ సారీ మీద వన్ సారీ ఫ్రీ అని సేల్ పెట్టండి. Buy two get one free ఇలా పెట్టుకోండి. చాలా దారులు ఉన్నాయి. అండ్ ప్లస్ అంటే మనం ఇంట్లోనే కాకుండా సోషల్ మీడియాలో కూడా మనం business అనేది అక్కడి నుంచి కూడా మనం స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో, ఎన్ని గనం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. దాంట్లో కూడా మీరు ట్రై చేయండి. ఎందుకంటే మీరు ట్రై చేయాలంటే ఒక బిజినెస్ థాట్తోని ట్రై చేయండి. మా మాకు లాస్ అవుతుంది అని అక్కడనే ఇడవకండి, అది మెయిన్ మీ తప్పు. బిజినెస్లోనే మీరు ఇన్వాల్వ్ చేయలేకుంటే మీరు లైఫ్లోనే ఇన్వాల్వ్ కారు. ఫస్ట్ మీరు మీకు దేంట్లో ఇన్వాల్వ్ అయ్యేది ఉన్నది దాంట్లో థాట్స్ పెట్టుకోండి. ఎవరికి డాక్టర్ అయ్యేది ఉంటుంది, ఎవరికి ఇంజనీర్, ఎవరికి పోలీస్. మీకు బిజినెస్ మ్యాన్ అయ్యేది ఉంటే దాంట్లో కంప్లీట్గా మన బాడీని ఇన్వాల్వ్ చేయండి. బాడీని కాకుండా మన మైండ్ని కూడా ఇన్వాల్వ్ చేయండి, అప్పుడే మీరు బిజినెస్ చేయగలరు. I hope మీకు కొన్ని ఇన్ఫర్మేషన్ మీకు I think positivity అంటింది అనుకుంటా. ఏదైనా ఇంకా మీకు అడగాలని అనుకుంటే, ఇంకా ఏదైనా మీ మైండ్లో క్వశ్చన్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పేసాను. ఇప్పుడు చెప్పేసాను కదా, కమెంట్ సెక్షన్లో బాగా ఎక్కువ క్వశ్చన్ వచ్చింది, నాకు మార్జిన్ ఎలా పెట్టుకోవాలి, బిజినెస్ ఎంత పెట్టుకోవాలి, ప్రాఫిట్ ఎలా పెట్టుకోవాలి అని అంటారు కదా. ఇవన్నీ అయితే నేను జనరల్గా మీకు చెప్పేశాను. మీకు పాజిటివిటీ మైండ్ కూడా ఇచ్చేసాను. ఇంకా ఏదైనా నాతోని మాట్లాడాలనుకుంటే కమెంట్ సెక్షన్ ఓపెన్ ఉంది అండ్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి, వివరంగా అన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సో నేను ఫ్రెండ్స్ నేను మీ మళ్ళీ ముందుంటాను ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోతో పాటు. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.